Hi friends, welcome to UFJ channel. Friends, మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి 10th pass అయిన వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. 8326 పోస్టులతోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ వీడియోని ఇప్పుడే సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి. లాస్ట్ వరకు చూస్తే మీకు అయితే ప్రతి డీటెయిల్స్ కూడా అయితే తెలుస్తాయి. ఖచ్చితంగా మీకైతే 100% మీకు జాబ్ గెట్ అనే విధంగా మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో మనం ఆఫ్లైన్ అండ్ అదేవిధంగా యూఎఫ్జే యాప్ ద్వారా ఆన్లైన్ కోచింగ్ కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. అండ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఆగస్టులో మళ్ళీ నోటిఫికేషన్ రానుంది. రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా పెద్ద మొత్తంలో మనకి రానుంది అన్నట్టు. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని పంచాయతీ మీరైతే సిన్సియర్గా ప్రిపేర్ అయితే ఈ ఇయర్లో జాబ్ గెట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. సో మా అకాడమీ వచ్చేసి నల్గొండ జిల్లాలో బస్ స్టాండ్కి దగ్గరలో అండ్ రైల్వే స్టేషన్కి నియరెస్ట్లో చాలా దగ్గరలో ఉంటుంది అన్నట్టు. మీకు రెండింటి కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్కు వెళ్ళిపోదాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. మీకు ఇక్కడ లేటెస్ట్ జాబ్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నట్టు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి SSC MTS సంబంధించినటువంటిది 8326 పోస్టులు ఉన్నాయి. దాని కింద Indian Coast Guard, Indian Air Force సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇక్కడ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు అక్కడి నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ SSC MTS 8326 పోస్టులు ఉంది కదా, దీనిపైన క్లిక్ చేశాను. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనమైతే ఈ నోటిఫికేషన్కి అయితే వచ్చేసాము. ప్రతిదీ డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, మీకు ఏ డౌట్స్ కూడా లేకుండా లాస్ట్ వరకు నిదానంగా ఓపికతో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ అనేది జూన్ 27న స్టార్ట్ అయిపోయింది. 31 జూలై వరకు మనకి అప్లికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు, అదొకసారి మీరు గమనించాల్సిన విషయం. అండ్ ఇక్కడ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి అక్టోబర్ అండ్ నవంబర్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుందని అయితే మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఏజ్ విషయానికి వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క ఎస్ఎస్సి ఎంటీఎస్లో మనకి ఏమేమి ఉద్యోగాలు ఉంటాయంటే మనకి ప్యూన్ సంబంధించినటువంటి కానీ, హవల్దార్ కానీ, అండ్ అదేవిధంగా సఫాయి కర్మచారి కానీ, ఓకేనా, ఈ టైప్ ఆఫ్లో మనకైతే మనకి ఉద్యోగాలు అయితే ఉంటాయి అన్నట్టు. అయితే మనకి మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. లాస్ట్ 25 ఇయర్స్ అనేది ఇది ఎంటీఎస్ సంబంధించినటువంటిది. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, 2 ఆగస్టు 1999 నుండి 1 August 2006 date of birth మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక వెళితే మనకి ఏంటంటే రిమైనింగ్ పోస్టులు ఏదైతే ఉంటాయో 18 ఇయర్స్ నుండి 27 ఇయర్స్ వరకు అయితే ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ 2 ఆగస్టు 1997 నుండి 1 August 2006 date of birth మిడిల్లో ఉన్నవారు అప్లికేషన్ తీసుకోవచ్చు. ఇదే కాకుండా ఎస్సీ ఎస్టీ వారికి 5 ఇయర్స్ ఎక్స్ట్రాగా రిలాక్సేషన్ అండ్ ఓబీసీ వారికి 3 ఇయర్స్ ఎక్స్ట్రాగా రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అదొకసారి మీరు గమనించి అప్లికేషన్ అయితే చేసుకోండి. అండ్ అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి జస్ట్ 10th pass అయిపోయిన ప్రతి ఒక్కరు కూడా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. వేకెన్సీ విషయానికి వచ్చేసి మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్లో మనకి 4887 పోస్టులు ఉంటాయి. హవల్దార్లో మనకి 3439 పోస్టులు అయితే ఉండడం జరిగింది అన్నట్టు. ఓకేనా. అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ అండ్ ఓబీసీ అండ్ EWS క్యాండిడేట్స్కి అయితే మనకి 100 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. రిమైనింగ్ ఎస్సీ ఎస్టీ అండ్ అదేవిధంగా ఉమెన్స్ కానీ ఎటువంటి ఫీజు అయితే ఉండదు అన్నట్టు.
సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది? ఫస్ట్ మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. ఇది పాస్ అయిపోతే మనకి పీఈటీ, పిఎస్టీ ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఇలా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సిలబస్ వచ్చేసి ఏమేమి ఉంటుందని అంటే మనకి ఇక్కడ క్లియర్గా గమనించండి, చాలా మందికి కూడా ఇక్కడే డౌట్ వస్తుంది అన్నట్టు. అయితే ఇక్కడ మనకి సెషన్ 1, సెషన్ 2 రెండు ఉంటాయి. ఇదేమన్నా సపరేట్ సపరేట్ పెడతారా అనుకుంటారు చాలామంది. లేదు, రెండు కూడా ఒకటేసారి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి మీరు గమనించండి. సో ఇక్కడ మనకి సెషన్ 1లో మనకి ఏముంటుందంటే మ్యాథమెటికల్ ఎబిలిటీ ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్క క్వశ్చన్ కరెక్ట్ అయితే 3 మార్క్స్ కాబట్టి 60 మార్క్స్ ఉంటుంది అన్నట్టు. అండ్ రీజనింగ్ ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 60 మార్క్స్ ఉంటుంది. టోటల్గా మనకి ఇది 45 మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ జనరల్ అవేర్నెస్ ఉంటుంది సెషన్ 2లో అండ్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇక్కడ ఈచ్ సెక్షన్ వచ్చేసి 25 క్వశ్చన్స్ ఉంటే 3 మార్క్స్ ఉంటుంది కదా, ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 75 మార్క్స్ ఉంటుంది. అలానే మనకి ఇంగ్లీష్ కూడా 25 క్వశ్చన్స్ ఉంటాయి. అయితే మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటి చెప్పండి, ఇక్కడ ఏ సెక్షన్ చెప్పనా, ఇక్కడ క్లియర్గా చూడండి. There is no negative marking in session 1. Session 1కి నెగిటివ్ మార్కింగ్ ఉండదు, కానీ సెషన్ 2కి ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా మళ్ళీ ఇక్కడ ఏమంటున్నారంటే మెరిట్ కూడా సెషన్ 2లో నుంచే తీస్తారు. సెక్షన్ 1 అనేది జస్ట్ క్వాలిఫైకి మాత్రమే పెట్టారు అన్నట్టు, అది ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది మేల్ క్యాండిడేట్స్ అనేది ఎంత ఉండాలి, హైట్ వచ్చేసి చూడండి 157.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. చాలా తక్కువ హైట్ ఉన్న వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. అండ్ ఫీమేల్ కేటగిరీ వచ్చేసి 152 సెంటీమీటర్స్ ఉంటే ఖచ్చితంగా మన అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది ఒకసారి గమనించండి. అండ్ ఈవెంట్స్ అనేది ఏమేమి ఉంటాయంటే వాకింగ్ అయితే ఉంటుంది అన్నట్టు, పెద్ద మనకి రన్నింగ్ ఏం చేయాల్సిన అవసరం ఉండదు, వాకింగ్ ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్లో 1600 మీటర్స్ అనేది 15 మినిట్స్లో పాస్ అయితే సరిపోతుంది. ఫీమేల్ క్యాండిడేట్స్లో 1 km అనేది 20 మినిట్స్లో పాస్ అయితే సరిపోతుంది అన్నట్టు. సో ఇక్కడ శాలరీస్ కూడా అయితే మనకైతే ఫుల్గా శాలరీస్ అయితే బెటర్గా అయితే ఉంటాయి అన్నట్టు మనకి. సో లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ మనకైతే శాలరీస్ అయితే ఇస్తుంటారు అన్నట్టు. ఇందాక మనం డిస్కస్ చేసాం కదా, ప్యూన్ కానీ, జమేదార్ కానీ, చౌకీదార్ కానీ, మాలి కానీ, ఈ టైప్ ఆఫ్ జాబ్స్ అయితే మనకైతే ఇక్కడైతే ఉండడం జరుగుతుందని మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో SSC MTS నోటిఫికేషన్లలో మనకి ఇవైతే పెద్ద మొత్తంలో వేకెన్సీ అని చెప్పుకోవచ్చు. మీరు 10th pass qualification కాబట్టి ఈజీగా ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడు అప్లికేషన్ అయితే చేసుకోండి. అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. రెగ్యులర్గా మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే మనకి EFJ యాప్లో ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, మీరు ఇంటి దగ్గరే ఉండి క్లాసెస్ వినొచ్చు. ఆఫ్లైన్ కావాలనుకుంటే EFJ coaching సెంటర్ని సంప్రదించండి.
గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవే అన్నమాట. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ కూడా డిస్కస్ చేద్దాం. Okay, thank you friends, thank for watching, all the best.